నమస్తే, ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ స్వాగతం సుస్వాగతం. మరి ఇక్కడ చాలా మంది భక్తులు మనకు కనిపిస్తూ ఉన్నారు. భజనకు ఎప్పుడు చేయాలి ఎప్పుడు చేయాలని ఆరాటపడుతూ ఉన్నారు. మనం కొంతవరకే చూపించాను, ఒక ఐదు నిమిషాలు నేను బయటకు వెళ్ళిపోతా. మరి ఇక్కడ ఆలయంలో విశిష్టమైన మూర్తులు కూడా స్థాపించడం జరిగింది. మనం అది కూడా చూసుకునే ప్రయత్నం చేద్దాం. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. మరి రానా? మరి ఇక్కడ చూడొచ్చు, ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. మరి ఇక్కడ పక్కన ఏదో నూట ఒకటి అని రాయడం జరిగింది, పక్కన ఎనభై ఐదు అని రాయడం జరిగింది. మరి ఇక్కడ కూడా
షోరూమ్ అది.
చూడొచ్చు, రూమ్ కూడా భక్తులకు ఎంత రాతి కడమే ఉంది. ఆలయం మరొక భాగం చూపిస్తున్నాము. ఇక్కడ ఏం పేరు స్వామీజీ పేరు?
వీరభద్ర స్వామి, వీరభద్ర
మరి చూడొచ్చు, మరి ఈ ఆలయంలో వీరభద్రుడు కూడా కొలువై ఉన్నాడు. మరి వీరభద్రుడు కూడా కొలువు చేసుకున్నాడు. ఇక్కడ జరగడం జరుగుతుంది. మొత్తము రాతి కట్టడము. ఇక్కడ చూస్తున్నట్టయితే శివలింగాన్ని కూడా స్థాపించడం జరిగింది. శివయ్య కూడా మళ్ళీ ఇక్కడ రాతి ధ్వజస్తంభం కూడా
స్వామి, ఇది ఫస్ట్ నిలబెట్టిన స్వామి ఫస్ట్ ఇదే, ఇదే
స్వామి చూడండి. మరి ఇది స్వామీజీ ఫస్ట్ ఈ ధ్వజస్తంభం పెట్టడం జరిగింది. మొత్తం రాళ్ళ మీదనే ఉన్నట్టు,
రాయే మొత్తం
మరి రాయి పైనే ధ్వజస్తంభం పెట్టడం జరిగింది. మరి ఇక్కడ కూడా చూసుకున్నట్టయితే ఇక్కడ అదా
అయ్యగారు.
ఏమి స్వామీజీ పేరేంటి?
విష్ణు, లక్ష్మీదేవి విష్ణు, లక్ష్మీనారాయణ స్వామి
లక్ష్మీనారాయణ. మనం చూడొచ్చు, కనిపిస్తుందా? వెళ్తుంది. లోపలికి. మీ పేరు? మీ పేరు?
కాలనీ
శ్రీనివాస్ శర్మ గారితో మాట్లాడుతూ ఉన్నాము. మరి సాక్షాత్తుగా లక్ష్మీనారాయణను కూడా ఈ ఆలయంలో మరి ప్రతిష్ఠ జరిగింది. ఎప్పుడు ప్రతిష్ఠించారు ఇక్కడ? స్వామివారు ఉన్నప్పుడే.
స్వామి ఉన్నప్పుడే.
అది అది మంచిగా. జై శ్రీరామ్. మనం చూడొచ్చు, ఈ ఆలయంలో పైన కూడా శిఖరం లోపల కూడా అంతరాలయంలో ఓం శ్రీ అని చక్కగా మరి చక్రాన్ని కూడా బీజాక్షరం కూడా రాయడం జరిగింది. ఇంతటి మహిమగల ఈ ఆలయం మనము చూడొచ్చు. కింద చూపించు మరి
పాదకాలు
లక్ష్మీనారాయణ,
లక్ష్మీనారాయణ స్వామి.
ఇక్కడ శేషనాగు పైన మరి లక్ష్మీనారాయణులు ప్రసన్నం.
సత్యనారాయణ కాదు.
మరి స్వామివారి పక్కనే
మేము కూడా విష్ణుమూర్తి అంటాం.
ఆ?
గొల్లికొండ విష్ణుమూర్తి.
విష్ణుమూర్తి, ఆ, విష్ణుమూర్తి
విష్ణు అదే
విష్ణువు లక్ష్మీనారాయణుడే
లక్ష్మీదేవి.
ఉమ్.
గొల్లికొండ విష్ణుమూర్తి.
మనం చూడొచ్చు, చాలా చక్కగా స్థాపించడం జరిగింది. ఇది కూడా వెంకటదాస్ స్వాముల వారు
ఆసాన చేసిండు.
ఆయన చేతి గుండానే మరి ఒకవైపు వీరభద్రుడు, ఒకవైపు శివుడు, మరి ఇక్కడ లక్ష్మీనారాయణుడు. మనం ఇది బయటకు వెళ్దాం.
ఆ దండ కొంచెం ఇక్కడ అన్సాను, కొంచెం మంచిది, ఇప్పుడు మంచిగా తీస్తాను.
అంతా మంచిగా ఆయన మధ్య మధ్యలో ఏం చేయాలంటే అన్నటం ఇది కొట్టిన అనుకో ఫోటో వస్తుంది, మంచి విగ్రహం వస్తుంది. మరి ఆశ్రమంలో కూడా వినాయక విగ్రహం పెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు మరి లడ్డు ఈ రోజు ఇస్తున్నారు. ఐదు రోజులు ఐదు రోజులు
ఆరు ఆరు ఆ, ఇక్కడ అంత
దీన్ని కదిలించారా?
కదిలించింది కదిలించింది.
సరే,
అష్టమంతా
మనం చూడొచ్చు, ప్రస్తుతం వనపర్తి జిల్లా ఏదుగుల మండలం మరి గొల్లపల్లి గ్రామంలో శ్రీ వెంకటదాసు కృష్ణవేణమ్మ వైకుంఠ, పేరే వైకుంఠం. ఈ ఆశ్రమానికి వస్తే వైకుంఠం పోయినంత సంతోషం కలుగుతూ ఉంది. మనం చూడొచ్చు, ఇప్పటి వరకు వెంకటదాసుల వారు ఒకవైపు, కృష్ణవేణమ్మ ఒకవైపు, తపస్సులు మహాయోగులు. ఇక్కడనే పక్కన మరి వీరభద్రుడు, మరి పక్కన శివయ్య, ఆ పక్కన లక్ష్మీనారాయణుడు. మరి ఇక్కడ కూడా లోపలికి రావాలి.
దత్తాత్రేయ
రోజు
దత్తాత్రేయ
దత్తాత్రేయుని కూడా స్థాపించడం జరిగింది. ఎవరు ఇది కూడా
ఇది అయ్యగారు అయి జీవ సమాధి అయినాక కొద్దిగా జీవ సమాధి
స్వామి
ఆయన అప్పుడు అదేమో అయ్యగారు చేశారు, లక్ష్మీనారాయణ స్వయంగా స్వామివారు చేశారు.
అయినాక అయిపోయింది. అది అక్కడికి అయిపోయింది. అక్కడ
ఇదేమో స్వామివారు భక్తులు చేశారు.
భక్తులు.
ఇక్కడ మనం చూడొచ్చు ఆలయం ఎంత అద్భుతంగా కట్టారో. మరి ఏంది తాతవి
ఓం హ్రీం హ్రీం బీజాక్షరాలు, శ్రీం హ్రీం
మన బీజాక్షరాలను కూడా
చదువు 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 నాయన,
ఓం,
నాకు వస్తలేదు అది.
వస్తలేదు కదా.
నువ్వు మీరు చె మీరు చెప్పండి, అదేందో మీరు చెప్పండి.
ఓం శ్రీం హ్రీం హ్రీం, ఓం శ్రీం హ్రీం
అదే ఓం శ్రీం క్రీం ఓం సమం.
ఓం శ్రీం హ్రీం
హ్రీం బీజాక్షర
పట్టుకోండి. అంటే ఎవరి మంత్రం, ఎవరి మంత్రం అది?
దత్తాత్రేయ.
దత్తాత్రేయుల
దత్తాత్రేయకి సంబంధించిన మందిరం.
దత్తాత్రేయ మంత్రం వేరే. ఓం హ్రీం పరబ్రహ్మ పరమాత్మనే హరి హర బ్రహ్మేంద్రాయ దత్తాత్రేయాయ స్వాహ మూలమంత్రం ఇది. ఓం హ్రీం పరబ్రహ్మ పరమాత్మనే హరి హర బ్రహ్మేంద్రాయ దత్తాత్రేయాయ స్వాహ.
ఇది మూలమంత్రం.
ఈ దత్
అదే మూలమంత్రం కింద అడుగున వేసినాం.
మనం చూడొచ్చు. మరి చక్కగా మూలమంత్రం బీజాక్షరాలను పైన చిత్రీకరించి పెట్టడం జరిగింది. అదేవిధంగా దత్తాత్రేయ విగ్రహాన్ని కూడా చాలా చక్కగా ఆ త్రిముఖాలతోటి మరి గజశూలంతో మరి చతుర్భుజాలతో కూడా చతుర
నాలుగు కుక్కలు, ఒక ఆవు, ఒక మూడు మూడు
ఆరు ఉన్నట్టున్నాయి అస్త్రాలు, నాలుగు చేతులతోటి
పెళ్లి. ఈ స్వామికి పెళ్లి లేదు, బ్రహ్మచారి.
బ్రహ్మచారి, నాలుగు చేతులతోటి. మరి ఇక్కడ ఏమైంది? ఇక్కడ గోమాత,
నాలుగు ఐదారు
గోమాతని
గోమాత ఉంది. ఇక్కడ ఏముంది? ఇక్కడ మరి కాలభైరవుని కూడా మనం చూస్తూ
కుక్క,
కాలబాయి
ఉన్నాము.
నా నాలుగు కుక్కలు,
ఇక్కడ ఇది
ఆళ్ళే ఆళ్ళే
కుక్క,
ఇక్కడ
ఆళ్ళే.
అది కుక్క.
అన్ని కుక్కలు చూడొచ్చు. కాలభైరవుని కూడా దత్తాత్రేయ దగ్గర ఉన్నాయి.
రామావధూత రామావధూత.
అదేవిధంగా వెంకటదాస వారి దగ్గర కూడా మరి కుక్క కూడా జీవించిందని చెప్పడం జరిగింది. మనం అన్ని కూడా బయటికి వెళ్ళి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్టాప్ చేయి, పైది పైగా.